ప్రజా భాగస్వామ్యంతో పరిశుభ్రతను పెంపొందించడమే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యమని దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడవ శనివారం పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. చినరావూరులోని పన్నెండో వార్డు నుండి పదిహేనో వార్డు వరకు పారిశుద్ధ్య నిర్వహణపై డ్రైవ్ నిర్వహించారు. ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచడమే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రధాన లక్ష్యమని రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. చినరావూరులో పన్నెండో వార్డు నుండి పదిహేనో వార్డు వరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. వార్డులోని ప్రతి వీధిలో పర్యటించి పారిశుద్ధ్యం పట్ల తగు శ్రద్ధ తీసుకున్నారు. పలు చోట్ల మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ప్రతి పౌరుడు భాగస్వామి కావాలని సీఎం చంద్రబాబు ఒక లక్ష్యంతో కార్యక్రమం నిర్వహిస్తున్నారని ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తూ ఉందన్నారు. పరిసరాల పరిశుభ్రత, పారిశుద్ధ్య నిర్వహణలో ప్రతి పౌరుడు భాగస్వామ్యం కావాలని మంత్రి సూచించారు. పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు చేపట్టాల్సిన పనులపై మున్సిపల్ అధికారులకు మంత్రి ఆదేశాలు జారీ చేశారు. క్షేత్రస్థాయిలో వాస్తవ పరిస్థితుల్ని సమీక్షించుకునేందుకు డివిజన్లో వాట్సాప్ సేవల్ని ప్రారంభిస్తున్నట్లు మంత్రి తెలిపారు. రానున్న కాలంలో తెనాలిలో అన్ని డివిజన్లలో వాట్సాప్ సేవలు విస్తరిస్తామన్నారు. పరిశుభ్రత మెరుగుపరచడంలో భాగంగా తెనాలి మున్సిపాలిటీ దాదాపు పన్నెండు కోట్ల వ్యయం చేస్తుందని తెలిపారు. మూడు వందల యాభై మంది పారిశుద్ధ్య సిబ్బందిని వినియోగిస్తున్నట్లు తెలిపారు. అధికారులు సిబ్బంది సమన్వయంతో కలిసి పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలన్నారు. ప్రజలు కూడా తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా అందించాలని సూచించారు. ప్రణాళికబద్ధంగా నియోజకవర్గంలో చెత్త నిర్వహణ పనులు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. ఖాళీ స్థలాల్లో చెత్త పేరుకుపోవడం వల్ల దోమలు, విష కీటకాలు, పాములు వంటి సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు మంత్రి దృష్టికి తీసుకురావడంతో ఆ స్థలాల పరిశుభ్రత బాధ్యత యజమానులదే అన్నారు. అవసరమైతే జరిమానా విధించాలని, పరిశుభ్రతలు ఎవరూ నిర్లక్ష్యం చేయకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో sub collector Sanjana Simha, chairperson Tadiboina Radhika, అవార్డుల కౌన్సిల్, వివిధ శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కనుక్కున్నారు కరెక్టా కాదా ఎంహెచ్ఓ గారితో మీరు మాట్లాడండి మాట్లాడండి మీరు. ఇది ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు అందరూ కూడా, ఇప్పుడు నువ్వు కూడా చెప్తున్నాను, మొన్న కూడా నేను పాదయాత్ర వచ్చినప్పుడు నేను చూశాను ఇదే పరిస్థితి. అసలు కనీసం పట్టించుకోలేదు, కాలువలు మీరు పూర్తి చేయడం లేదు. అది కరెక్ట్ కాదు. మీ మీకు ఆ భావన లేకపోతే ఎట్లా పనిచేయాలనే ఆలోచన? ఎన్నిసార్లు వచ్చి మేము ఎట్లా మీ వెంట పడతాం? ఎందుకు మీరు పొద్దునే వచ్చి మీకున్న సిబ్బందితో మీరు చేయించారు? బాబ్ క్యాట్లు, మీ ట్రాక్టర్లు ఏమున్నాయో అందరినీ తీసుకుని రమ్మని తెప్పించాను తెప్పించాను సిబ్బంది దగ్గర రమ్మని.
ఎన్నో సంవత్సరాల నుంచి ఆ చెట్లు మొలిసి ఆ చె అయన్నీ పాములు భయమొచ్చినా వాళ్ళతో చెప్పినా ఎవరి వల్ల ఆ మొక్కలనేవి తీపిచ్చటం అవ్వట్లేదు సార్.
అదేం ప్రైవేట్ స్థలమా?
ఆహా! ఒప్పుకోవట్లేదు స్థలం.
కాదమ్మా, ప్రైవేట్ స్థలమా అది?
ఆ! ఏరియా.
ఆ చెట్లు ఏర్లు వచ్చి బాత్రూమ్స్ సీట్లు లేపేస్తున్నాం.
సీట్లు లేపేస్తున్నారు.
సీట్లకి ఏర్లు వచ్చి అటుపక్క ఉన్నాయి చెట్లు మామూలు.
నేను వచ్చిన కానించి మొత్తుకున్నా అది ఆ చెట్లు కొట్టేయటం మనం కొడతామన్నా ఒప్పుకోవట్లా, ఆమె కొట్టిస్తే దానికి కూడా ఒప్పుకోవట్లా సార్.
ఏదో ఒకటి పంపి ఉందా మొత్తం ఎస్ఐలు సార్ మొత్తం వచ్చేయమని సెలవు. వెహికల్స్ కూడా పంపించారు మొత్తం.
అది ఎవరి వల్ల కొంచెం మీరన్నా దయచేసి అది ఒకరు చేస్తే ఏంటంటే అటు నుంచి పాములు మనకి కమిటీ హాల్లోకి వస్తున్నాయి సార్.
పెద్ద పాము పుట్టుంది సార్ అక్కడ
పిల్లలు వీళ్ళంతా తిరుగుతున్నారు.
లోపల.
ఈ ప్లేస్ ఐడియా లేదు. సంవత్సరం అయింది మల్లికార్జున వచ్చి, వన్ ఇయర్ అయిందా? మరి
వెనకాల బ్యాక్ కంట్రోల్
ఎవరు? సరే నువ్వు తిరగలేదు. ఎస్ఐలు ఏం చేస్తున్నారు? ఎస్ఐలు ఏం చేస్తున్నారు? ఎవరు ఇక్కడ మనకి వన్ టౌన్లో ఉన్న ఎస్ఐ?
బిజీగా ఉన్నాను
ఏడి
ఈ సాక్షి ప్రోగ్రామ్.
ఎలా ఉన్న సందులు అటు వెళ్దాం అని అమ్మా.
ఉన్నాయి సార్, ఇటు కూడా ఎన్నిసార్లు
ఏం పెన్షన్ అమ్మా? వృద్ధాప్య పెన్షనా?
ఎప్పుడో తీసేసారు సార్.
నాలుగు సంవత్సరాలు అయిందండి తీసి. ఈ రోజు ఒకరు ఇలా మీకోసం రెండు సార్లు వచ్చాం, ఇక్కడ కలిసాం. మాకేమో దిక్కు.
ఈ కొత్త పెన్షన్లు ఇంకా రాలేదు సరేనా? ఎవరైతే ఉన్న పెన్షన్దారులు
శానిటేషన్
ఏముందండి వెహికల్ షార్టేజ్ ఏముందండి ఎంఈ గారు?
వెహికల్స్ ఒక ఐదు ట్రాక్టర్లు ఉన్నాయి సార్. ఐదు ట్రాక్టర్స్ అన్ని కొటేషన్ మీరు ఎలా సార్?
అవును, ఇప్పుడు అంత అంత ఉండింది రబీష్. మీరు బాబ్ క్యాట్తో లిఫ్ట్ చేయించచ్చుగా. బాబ్ క్యాట్ కూడా రిపేర్లో ఉందా? జేసీబీలు ఏమైనా కాదు, ఎందుకు చేయలేదంటున్నా?
జే జేసీబీ
మనుషులు ఎందుకు దానికి? మనుషులు కాలువల కోసం వాడుకోవచ్చు కదా మీరు.
కంపోస్ట్ ట్యాంక్లో కూడాను మొన్న వెళ్ళిన మొక్కలన్నీ ఇవన్నీ వేస్తేనే వెహికల్స్కి ఇబ్బంది అవ్వదు.
మళ్ళీ చెప్పండి,
మన కంపోస్ట్ ట్యాంక్ మనం ఉన్నటువంటి ఈ గ్రీనరీ వేస్ట్ అంతా అక్కడికి వెళ్ళడం వలన మన శానిటేషన్ వెహికల్స్ కూడా ఇబ్బంది అయింది సార్. కాంపాక్టర్ కూడా పెట్టారు, జిందాలు కూడా కాంపాక్టర్.
ఎంత పర్సెంటేజ్ తీశారు మీరు లెగసీ క్లీనింగ్? లెగసీ క్లీనింగ్ ఎక్కడ వరకు వచ్చింది?
Legacy one lakh thirty five tons ఉంది సార్. దాంట్లో మనం సిక్స్టీ త్రీ సెవెంటీ టూ తీసాం సార్.
ఇవాళ నుంచి సబ్ కలెక్టర్ గారు, చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు, మీరు, మీతో పాటు ఇక్కడ ఉన్న సిబ్బంది ఒక గ్రూప్లో ఉంటారు. సబ్ కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, ఈ రోజు నుంచి వచ్చే నెల మూడో వారం వరకు ఒక ఛాలెంజ్గా తీసుకుని డివిజన్ మొత్తం చేద్దామని చెప్పారు. దయచేసి మీరు సహకరించండి. మిగతా కౌన్సిలర్స్ కూడా మీరు చెప్పండి అమ్మా.
సరే సార్.
ఎవరు ఈ డివిజన్ సంబంధించిన మిగతా ముగ్గురు కౌన్సిలర్స్ కూడా చెప్పండి. సిబ్బంది మీరు కూడా, మీరంతా సీనియర్ కదా, మీరు చెప్పండి అమ్మా. సబ్ కలెక్టర్ గారు స్వయంగా ఉంటారు ఆ గ్రూప్లో. ప్రతిరోజు ఫోటోలు పెట్టాలి. మీరు చేసే పని మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు పెట్టండి. ఇమీడియట్గా సబ్ కలెక్టర్ గారు, కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఓకేనా? దయచేసి ఇట్లా పొరపాట్లు జరగనివ్వకండి ఇంకోసారి. ఈ మూడు నాలుగు వారాలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యంతో ప్రతి పౌరుడిని ఇన్వాల్వ్ చేయాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అనే కార్యక్రమం కేవలం ప్రభుత్వ కార్యక్రమమే కాకుండా క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం పైన మనం ప్రభుత్వం నుంచి అందించే సౌకర్యాలు ప్రతి ఒక్కరికి చేరుతున్నాయా లేవా అనే దానిపైన ప్రతి నెల మూడో వారంలో ఈ కార్యక్రమం చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం ఒక సంకల్పంతో చేసిన కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు tenali పట్టణంలో చినరావూరు ప్రాంతంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను వార్డుల్లో ఈరోజు ఒక డ్రైవ్ లాగా చేసాం. సమన్వయపరచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ లోపం కనపడుతోంది. సిబ్బంది కొరత ఉందా లేదా అనేది ఇంకా రాబోయే రోజుల్లో కొంచెం లోతుగా ఆలోచించి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులపైన ప్రతిరోజు సమీక్షించేటట్టు సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక వాట్సాప్ గ్రూప్ ఈ రోజు నుంచి ప్రారంభించబోతున్నాం. ఈ డివిజన్ వరకు ముందు ఒక ప్రయత్నం ఇక్కడ చేసి దీన్ని బట్టి ప్రణాళికాబద్ధంగా tenali మున్సిపాలిటీ నలభై వార్డులో కూడా, అంటే తొమ్మిది డివిజన్లు ఉన్నాయి మనకి, తొమ్మిది డివిజన్లో కూడా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళడానికి ఆలోచన తీసుకొచ్చాం. చైర్పర్సన్ గారు కూడా, నేను కౌన్సిలర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను, ప్రతిరోజు దీనిపైన సమీక్షించి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా కార్యక్రమాన్ని చేద్దామన్న ఆలోచనతోటి మేము ముందుకు వచ్చాం. దాదాపు పదకొండు నుంచి పన్నెండు కోట్ల రూపాయలు పారిశుద్ధ్యం పైన tenali మున్సిపాలిటీ నుంచి పౌరులు కష్టపడి కడుతున్న ట్యాక్సుల ద్వారా మనకు వస్తున్న రెవెన్యూ ద్వారా మనం ఖర్చు పెడుతున్నాం. వీటిపైన మనం కొంచెం సమీక్షించాల్సిన అవసరం ఉంది. ఈ డివిజన్లో ప్రత్యేకంగా గతంలో కూడా నేను పాదయాత్ర చేశాను. ఉదయమే ఆరింటికి వచ్చి ఒక రోజు పరిస్థితులు అంత మెరుగుపడినట్టు నాకు కనపడలేదు ఈ రోజున. అది కొంచెం బాధ కలిగిస్తుంది. ఖచ్చితంగా ఒక సమగ్రమైన నివేదిక తెప్పించుకొని సబ్ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను. మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా అందరూ కూడా మనసు పెట్టి పనిచేయాలి. ఎందుకంటే ఇది అధికారులు తప్పు చేశారా లేదా ప్రజాప్రతినిధులు పట్టించుకోలేదా అనే విషయం కాదు. అందరం కూడా సమిష్టిగా కలిసి ముందుకెళ్తేనే ఈ కార్యక్రమం విజయవంతంగా చేయగలుగుతాం. దయచేసి పౌరులందరూ కూడా నేను కోరుతున్నాను, తడి చెత్త పొడి చెత్త సేకరణలోనూ, అదేవిధంగా కాలువలో మేము ఎప్పుడైతే పూడిక తీస్తామో అదే కాలువలో మీరు మళ్ళీ వ్యర్థాలు అక్కడే పడేస్తే అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. గార్బేజ్ కలెక్షన్ ఖచ్చితంగా ఒక సైంటిఫిక్ మేనర్లో ముందుకు తీసుకెళ్ళాలి. దాదాపు మూడు వందల యాభై మంది సిబ్బంది ఉన్నారు మనకి tenali మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పైన. సో ఖచ్చితంగా వీళ్ళతో కూర్చుని కొంచెం అవగాహన పెంచే విధంగా వాళ్ళకి అందించాల్సిన అనేక సౌకర్యాలని దృష్టిలో పెట్టుకుని ముందుకు తీసుకెళ్తాం. రాబోయే రోజుల్లో tenaliలో ఎక్కడ కూడా ఈ పారిశుద్ధ్యం గురించి ఇబ్బంది పడకుండా చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుకుంటున్నాను.
ఖాళీ స్థలాల్లో చెత్త చెదారం.